Polavaram నిర్వాసితుల ముంపు సమస్యలపై జిల్లా కలెక్టర్ స్పష్టమైన హామీ ఇవ్వాలని డిమాండ్ చేస్తూ రామవరం, మల్లితోట, గుర్రంపేట గ్రామస్తులు బుధవారం అల్లూరు జిల్లా చింతూరు ఐటీడీఏ కార్యాలయం ఎదుట ధర్నా నిర్వహిస్తున్నారు. కాగా డివిజన్ కేంద్రం చింతూరు ఐటీడీఏ కార్యాలయంలో అల్లూరు జిల్లా కలెక్టర్ దినేష్ కుమార్ బుధవారం గ్రీవెన్స్ నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా పోలవరం నిర్వాసితులమైన తమ సమస్య పరిష్కారానికి కలెక్టర్ స్పష్టమైన హామీ ఇవ్వాలంటూ చింతూరు మండలం రామవరం, మల్లితోట, విఆర్పురం మండలం గుర్రంపేట గ్రామస్తులు పెద్ద ఎత్తున ఐటీడీఏ ముందు నినాదాలు చేస్తూ ధర్నా నిర్వహిస్తున్నారు.
సంవత్సరాన్ని R&R package, ప్రతి కుటుంబానికి 10,80,000 రూపాయలు, ప్రతి కుటుంబానికి 10,80,000 రూపాయలు.
V24 VELADI NEWS channel అందరూ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.